కేరళలోని sabarimala మందిరంలో అయ్యప్ప స్వామివారికి ఇద్దరు ద్వారపాలకులు ఉన్నారు. ఒకరు వలియకొడుత్త స్వామి, రెండు కరుప్ప స్వామి. అయ్యన్నార్ అన్న కరుప్ప స్వామి అన్న ఒకటే. ఈ ఆలయం యొక్క కరుప్ప స్వామికి 18 మెట్లకు పవిత్ర మెట్ల కుడివైపున ఉంటుంది. కరుప్ప స్వామి 18 మెట్ల పవిత్ర మెట్లకి కుడివైపున ఉంటారు. వలియకొడుత్త స్వామి ఎడమ వైపున ఉంటాడు. కరుప్ప స్వామి యొక్క భార్య కురుప్పాయమ్మ, కురుప్పాయమ్మ దేవత అంటారు. మరియు వలియకుడుత స్వామి ధర్మశాస్త్రకు ఇరువైపులా కూడా పూజిస్తూ ఉంటారు. కరుప్ప స్వామి యొక్క మొత్తం కూడా ఒక రూపం కాదు, కరుప్ప స్వామి మొత్తం కూడా 21 రూపాలు ఉన్నాయి. కరుప్ప స్వామి దైవిక సంరక్షకుడు అంటారు. అంటే 21 రూపాయలు ఏంటంటే మనకి సప్పన కురుప్పస్వామి, ముత్తు కురుప్పస్వామి, సంగిల కురుప్పస్వామి, సోనై కురుప్పస్వామి, వెట్టై కురుప్పస్వామి, పునుగు కురుప్పస్వామి, మాడా కురుప్పస్వామి, పునుగు కురుప్పస్వామి, అండి కురుప్పస్వామి, వీర కురుప్పస్వామి, పెరియు కురుప్పస్వామి, సమయ కురుప్పస్వామి, చిన్న కురుప్పస్వామి, క్లోటై కురుప్పస్వామి, మారెడు కురుప్పస్వామి, మలయల కురుప్పస్వామి, అగయ కురుప్పస్వామి, మాయా కురుప్పస్వామి, మందు కురుప్పస్వామి, మాసాన కురుప్పస్వామి, సంతాన కురుప్పస్వామి, అతిమర్ద కురుప్పస్వామి, ఇలాంటి పేర్లతో మొత్తం కూడా ఆ యొక్క కురుప్పస్వామిని పూజించడం జరుగుతుంది 21 రూపాల్లో. ఈ కరుప్పస్వామి ఏవైతే ఉన్నారో కరుప్పస్వామికి కేరళ sabarimala మందిరంలో అయ్యప్ప స్వామికి ఒక ద్వారపాలకుడు. కాబట్టి ద్వారపాలకుడికి నమస్కారం చేయకోకుండా సాక్షాత్తు స్వామి దర్శనం చేసినా కానీ మనకి మంచిది కాదు. అందుకని మనం పదినెట్టాంబడి ఎక్కేటప్పుడు స్వామివారి యొక్క పదినెట్టాంబడి అటువైపు ఇటువైపు కుడివైపు ఎడమవైపున ఈ యొక్క రెండు విగ్రహాలు మీకు కనిపిస్తూ ఉంటాయి, కుడుత్త స్వామి, కరుప్ప స్వామి. కాబట్టి కరుప్ప స్వామికి కడుత్త స్వామి ఖచ్చితంగా అక్కడ నమస్కారం చేసుకోవడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. వాళ్ళకి నమస్కారం చేసుకొని పదినెట్టాంబడి ఎక్కాలి. ఎందుకంటే వీళ్ళు పదినెట్టాంబడి ఎక్కేటప్పుడు వీళ్ళిద్దరు కూడా కడుత్త స్వామి కరుప్ప స్వామి ఇద్దరు కూడా అయ్యప్ప స్వామికి సంరక్షకుడు. నువ్వు ఎప్పుడైతే స్వామివారి యొక్క దీక్ష పర్యంతంగా నువ్వు కరెక్ట్ చేయలేదో, స్వామివారికి దీక్ష పర్యంతం సరిగ్గా చేయలేదు కాబట్టి ఒక కొరడా తీసుకొని మిమ్మల్ని కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అక్కడ మనకి దెబ్బ కనపడకపోయినా కానీ మాల తీసి అవి వచ్చిన తర్వాత దెబ్బ మనకి వేరే రూపంలో ఖచ్చితంగా కనిపిస్తుంది. అందుకనే ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి యొక్క సంరక్షకుడికి నమస్కారం చేసుకోకోకుండా, అయ్యప్ప స్వామి సంరక్షకుడికి దండం పెట్టుకోకుండా వెళ్ళినా సరే ఇది తప్పుగా చెప్పబడుతుంది. శరణమయ్యప్ప.